హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ శతాబ్దిలో తొలి దశాబ్ది వృద్ధి తీరు అనేటువంటి అంశాన్ని చెవేరా విరచించి అందజేయగా, చలసాని వెంకటరామారావు గారు విరచించి అందజేయగా, మన కానమోకు కథావచనం శ్రోతలకు ఈ అంశాన్ని కమ్యూనిస్టు పార్టీ శతాబ్దిలో తొలి దశాబ్ది వృద్ధి తీరు ఇక వినండి. తొలి దశాబ్ది ఆంధ్ర కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం. పంతొమ్మిది వందల ఇరవై ప్రాంతంలో దేశంలో ఏర్పడిన వివిధ కమ్యూనిస్టు గ్రూపులు పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున పారిశ్రామిక పట్టణం కాన్పూర్లో సమావేశమై సోషలిజం లక్ష్యంగా భారత కమ్యూనిస్టు పార్టీ పేరుతో మహాసభ నిర్వహించి నాయకత్వ కమిటీ ఎన్నుకున్నారు. ఆ తరువాత దేశం వివిధ ప్రాంతాల్లోకి కమ్యూనిస్టు పార్టీ విస్తరించింది. ఆంధ్ర రాష్ట్రంలో పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నాటికి కమ్యూనిస్టు ఉద్యమం ప్రవేశించింది. పంతొమ్మిది వందల ముప్పై ముప్పై రెండు ప్రాంతంలో సత్యాగ్రహోద్యమంలో పాల్గొని జైళ్లకు వెళ్ళిన కాంగ్రెస్లోని అతివాదులు కాంగ్రెస్ కార్యక్రమంపై అసంతృప్తితో సోషలిస్టు సాహిత్యం చదివి కమ్యూనిస్ట్ పార్టీలోకి వచ్చారు. ఈ క్రమంలో ఆంధ్ర ప్రాంతం నుంచి జైళ్లకు వెళ్ళిన వారికి అదే జైళ్లలో ఉన్న లాహోర్ కుట్ర కేసు ఖైదీలు, బెంగాల్ విప్లవకారులు ప్రతుల్ చంద్ర భట్టాచార్య, విజయ్ కుమార్ సిన్హా, శివవర్మ అటువంటి వారితో పరిచయాలు ఏర్పడి వారి ప్రభావంతో సోషలిజం వైపు ఆకర్షితులయ్యారు. జైలు నుంచి వచ్చిన తరువాత వీరందరూ కమ్యూనిస్టు పార్టీ సభ్యత్వం స్వీకరించారు. బెనారస్ విశ్వవిద్యాలయంలో దేశీ విద్యాపీఠ్లోనూ చదువు కోసం వెళ్ళిన చండ్ర రాజేశ్వరరావు, పొన్నం వీరరాఘవయ్య, తుమ్మల వెంకటరామయ్య, కాట్రగడ్డ వెంకటనారాయణరావు, పోలేపెద్ది నరసింహమూర్తి, పులుపుల శివయ్య, నండూరి ప్రసాదరావు, యాళ్లబండి పోలిశెట్టి, సోమూరి వెంకట్రామయ్య, చండ్ర రామలింగయ్య, సిఎల్ రాయుడు, కాట్రగడ్డ శ్రీనివాసరావు మొదలైన యాభై మంది అక్కడ యంగ్ కమ్యూనిస్ట్ లీగ్లో చేరి మార్క్సిస్ట్ అధ్యయన తరగతిలో పాల్గొని కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం స్వీకరించారు. మీరట్ కుట్ర కేసులో ముద్దాయిగా ఉన్న అమీర్ హైదర్ ఖాన్ ఆయన అరెస్టు నుంచి తప్పించుకొని రహస్యంగా మద్రాసులో ఉంటూ యంగ్ వర్కర్స్ లీగ్ను స్థాపించారు. ఆంధ్ర ప్రాంతానికి చెందిన కంభంపాటి సత్యనారాయణ, పుచ్చలపల్లి సుందరయ్య, హెచ్డి రాజా వారి పరిచయంతో పంతొమ్మిది వందల ముప్పైలోనే కమ్యూనిస్టులుగా మారి పంతొమ్మిది వందల ముప్పై రెండులో హైదర్ ఖాన్ సహచర్య కమ్యూనిస్టు పార్టీ సభ్యత్వం స్వీకరించారు. ఈ మూడు స్రవంతుల ద్వారా ప్రభావితులైన వారు పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ప్రాంతంలో ఆంధ్ర రాష్ట్ర కమ్యూనిస్టు ఉద్యమానికి పునాదులు వేశారు. ఆంధ్ర ప్రాంతంలోని వివిధ జిల్లాల్లో కమ్యూనిస్టు పార్టీ శాఖల నిర్మాణానికి వీరు పూనుకున్నారు. ఈ విధంగా కమ్యూనిస్టు ఉద్యమంలోకి వచ్చిన వారితో విజయవాడ పటమట్లో కాట్రగడ్డ నారాయణరావు తోటలో పంతొమ్మిది వందల ముప్పై నాలుగు సెప్టెంబర్లో ఒక సమావేశం జరిపి పుచ్చలపల్లి సుందరయ్య కార్యదర్శిగా ఏడుగురు సభ్యులతో ఆంధ్ర రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీ ఆర్గనైజింగ్ కమిటీ ఏర్పడింది. సుందరయ్యతో పాటు మద్దుకూరి చంద్రశేఖరరావు, పోలేపెద్ది నరసింహమూర్తి, చలసాని వాసుదేవరావు, తనికెళ్ల వెంకటచలపతి, కొసరాజు శేషయ్య, అల్లూరి సత్యనారాయణరాజు వీరు కమిటీ సభ్యులుగా ఉన్నారు. బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ముప్పై నాలుగు జులై ఇరవై మూడున భారత కమ్యూనిస్ట్ పార్టీని నిషేధించింది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు సెప్టెంబర్ ఇరవైన మద్రాసు ప్రభుత్వం యంగ్ వర్కర్స్ లీగ్ను కూడా నిషేధించారు. దీనితో ఆంధ్ర రాష్ట్రంలోని కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు వివిధ పట్టణాల్లో కూలీ రక్షణ సమితి పేరుతో సంఘాలను ఏర్పాటు చేసి కమ్యూనిస్టు పార్టీ కార్యక్రమాలను నిర్వహించారు. కార్మిక సంఘాల నిర్మాణంతో పాటు సోషలిజం భావాలను ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆగ్రహానికి గురై అనేక మంది పార్టీ నాయకులు అరెస్ట్ అయి జైలు జీవితం అనుభవించారు. ఈ క్రమంలో గుంటూరులో పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఆగస్టులో ఒక రాజకీయ పాఠశాలను నెల రోజుల పాటు పార్టీ కార్యకర్తల కోసం నడిపారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు జనవరి ఇరవై తొమ్మిదిన కాకినాడ అన్నదాన సమాజ సత్రంలో ఆంధ్ర రాష్ట్ర ప్రథమ కమ్యూనిస్ట్ పార్టీ మహాసభ జరిగింది. మొత్తం పార్టీ సభ్యులు నలభై మందిలో పది మంది ఈ సభలో పాల్గొన్నారు. పార్టీ కేంద్ర కమిటీ నుంచి ఎస్వి ఘాటే, పాల్గొన్నారు. సుందరయ్య గారు తిరిగి కార్యదర్శిగా ఎన్నికైనా జూన్లో అరెస్టు కావటం వల్ల పోలేపెద్ది నరసింహమూర్తి కార్యదర్శి బాధ్యతలు నిర్వహించారు. కేంద్ర పార్టీ సూచన మేరకు రాష్ట్రంలో కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలో భాగస్వాములుగా ఉంటూ కమ్యూనిస్టులు పనిచేశారు. ఇది ఐక్య సంఘటన ఎత్తుగడల్లో ఒక భాగం. పంతొమ్మిది వందల ముప్పై ఆరు సెప్టెంబర్లో జరిగిన రాజమండ్రి ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ రెండవ మహాసభ, పంతొమ్మిది వందల ముప్పై ఏడు నవంబర్లో పాలకొల్లులో జరిగిన మూడవ మహాసభలో కమ్యూనిస్టుల ప్రాబల్యం బాగా పెరిగింది. పాలకొల్లులో సుందరయ్య కార్యదర్శిగా ఎన్నికయ్యారు. కార్యవర్గం పద్నాలుగు మందిలో పన్నెండు మంది కమ్యూనిస్టులే ఎన్నికయ్యారు. దీని ప్రభావంతో త్రిపుర కాంగ్రెస్ మహాసభలో అధ్యక్ష స్థానానికి జరిగిన ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రానికి చెందిన పట్టాభి సీతారామయ్యను కాదని అతివాదులైన కమ్యూనిస్టులు సుభాష్ చంద్రబోస్కు ఓటు వేయటంతో పట్టాభి ఓటమి పాలయ్యారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులకు అనుకూలంగా కమ్యూనిస్టులు పనిచేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు మేలో ఒంగోలు సమీపంలోని కొత్తపట్నంలో పార్టీ రాజకీయ పాఠశాల ఒకటి జరిగింది. నూట ఎనభై మంది యువతీ యువకులు పాల్గొన్నారు. ఈ పాఠశాలను ప్రభుత్వం నిషేధించింది. పోలీసులు విద్యార్థులపై అమానుషంగా లాఠీచార్జీ చేసి అనేక మందిని అరెస్టు చేసి కేసులు పెట్టారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో బాపట్ల తాలూకా మంతెనవారిపాలెంలో మరో పాఠశాల నిర్వహించారు. మూడు వందల మంది హాజరయ్యారు. పార్టీ కార్యకర్తలకు మార్క్సిస్ట్ అర్థశాస్త్రం, చారిత్రక భౌతికవాదం, గతితార్కిక భౌతికవాదం అటువంటి మార్క్సిస్ట్ మూల సూత్రాలతో పాటు భారత జాతీయోద్యమ చరిత్ర, కమ్యూనిస్టు పార్టీ నిర్మాణం, వర్గ సంఘాల వంటి అంశాలను బోధించి వారిలో అవగాహన పెంచేందుకు ఎందరో యువకులు పార్టీ పట్ల ఆకర్షితులు కావటానికి ఈ పాఠశాలలు ఉపయోగపడ్డాయి. ఈ కాలంలోనే పార్టీ రహస్యంగా నిర్వహించిన పత్రికలు ప్రజల్లో రాజకీయ చైతన్యాన్ని పెంపొందించాయి. ఇంగ్లీష్లో రహస్య పత్రిక కమ్యూనిస్టు, బహిరంగంగా వచ్చే న్యూ ఏజ్ ఆ మాసపత్రిక, అలాగనే నేషనల్ ఫ్రంట్ ఇటువంటి పత్రికలు ప్రముఖమైనవి. తెలుగులో రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ తరఫున నవశక్తి వారపత్రిక పంతొమ్మిది వందల ముప్పై ఏడు డిసెంబర్ నుంచి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సెప్టెంబర్లో రెండవ ప్రపంచ యుద్ధం వరకు నడిచాయి. ఈ కాలంలో మార్క్సిస్టు సాహిత్యం ప్రచురించి ప్రజలకు అందించారు. రాజకీయ పాఠశాలలు, పార్టీ రహస్య పత్రికలు, పార్టీ సభ్యులు, నాయకుల నిరంతర శ్రమ, ప్రజలతో మమేకమై చేసిన కృషి, దాని ఫలితంగా రాష్ట్రంలో పార్టీ విస్తరించి సభ్యత్వం వందల సంఖ్యకు చేరింది. ఈ స్థితిలో ఆంధ్ర రాష్ట్ర కమ్యూనిస్ట్ కమిటీ రెండవ మహాసభ విజయవాడలోని నవశక్తి పత్రిక కార్యాలయంలో జరిగింది. రాష్ట్రం వివిధ ప్రాంతాల నుంచి రెండు వందల మంది పార్టీ సభ్యులకు ప్రాతినిధ్యం వహించే అరవై మంది ప్రతినిధులు మహాసభలో పాల్గొన్నారు. పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి పిసి జోషి మహాసభలో పాల్గొన్నారు. ఈ మహాసభలో ఆరు పత్రాలను ఆమోదించి పార్టీ సభ్యులు పనిచేయడానికి మార్గనిర్దేశం చేశారు. ఈ మహాసభ స్ఫూర్తితో యువజన మహిళా సంఘాల నిర్మాణం ప్రారంభమైంది. మహాసభ నూతనంగా ఏడుగురు సభ్యులతో పుచ్చలపల్లి సుందరయ్య కార్యదర్శిగా, చండ్ర రాజేశ్వరరావు, మద్దుకూరి చంద్రశేఖరరావు, చలసాని వాసుదేవరావు, అల్లూరి సత్యనారాయణ, పోలేపెద్ది నరసింహమూర్తి, పులుపుల వెంకట శివయ్య సభ్యులుగా నూతన కమిటీ ఎన్నుకుంది. ఈ మహాసభ తదనంతరం పార్టీ రాష్ట్రంలో వివిధ ప్రాంతాలకు విస్తరించింది. కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా నెల్లూరు, విశాఖ, అదే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం అంతా ఆనాడు ఒకే జిల్లా. ఆ జిల్లాలలో ఆ తర్వాత అనంతపురం, కడప, కర్నూలు, చిత్తూరు జిల్లాల్లో పాక్షికంగా పార్టీ విస్తరించింది. తొలి రోజుల్లో కార్మిక రంగంపై ఎక్కువ కేంద్రీకరణ ఉండేది. అన్ని ప్రధాన పట్టణాల్లో కూలీ రక్షణ సమితులు, వాటి పేరుతో కార్మిక సంఘాల నిర్మాణం జరిగింది. ప్రెస్ కార్మికులు, బియ్యం, నూనె మిల్లు కార్మికులకు, అట్లానే జట్ల బండ్లు, లాగుడు బండ్లు కార్మికులకు, మున్సిపల్ కార్మికులకు, రిక్షా కార్మికులకు, పీచు, రేవు, పొగాకు, సిమెంట్ కార్మికులకు సంఘాలు ఏర్పాటయ్యాయి. కమ్యూనిస్టులకు బలమైన కేంద్రాలుగా కార్మిక వాడలు ఆవిర్భవించాయి. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో గుంటూరులో ఆంధ్ర రాష్ట్ర విద్యార్థి సంఘం పద్నాలుగవ మహాసభను కమ్యూనిస్టు విద్యార్థుల చొరవతో నిర్వహించారు. ఈ మహాసభ విద్యార్థి ఉద్యమంలో ఒక మైలురాయిగా నిలిచింది. డిటెన్షన్ విధానం పైన స్వాతంత్రం కోసం చారిత్రక సమ్మెల వెల్లువ ప్రారంభమైంది. పంతొమ్మిది వందల ముప్పై ఆరు ముప్పై ఏడు ఆ సంవత్సరాల ప్రాంతాల్లో రాష్ట్రమంతా యువజనోద్యమం విస్తరించింది. సంఘ సేవలో తర్ఫీదుతో పాటు ఆటల పోటీలు యువకుల్లో విప్లవ చైతన్యం కల్పించటం, అక్షరాస్యత కల్పించటం, ఆ లక్ష్యాలుగా యువజన సంఘాలు పనిచేశాయి. రాష్ట్రంలో ముందుగా సుందరయ్య గారి స్వగ్రామం అలగానిపాడులో వ్యవసాయ కార్మిక సంఘం ఏర్పడింది. తర్వాత దావులూరులో, గుంటూరు జిల్లా పల్లెకోన, కృష్ణా జిల్లా వీరులపాడులో సంఘాలు ఏర్పడ్డాయి. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో నెల్లూరులో ఆంధ్ర రాష్ట్ర వ్యవసాయ కూలీ సంఘం ఏర్పడింది. అనేక గ్రామాల్లో వ్యవసాయ కార్మికుల కూలీ సమ్మెలు, పాలేర్ల సమ్మెలు జరిగాయి. పంతొమ్మిది వందల ముప్పయో దశకంలో రైతులు ఆంధ్ర రాష్ట్రంలో వర్గ సంఘాలుగా ఏర్పడ్డారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో రాష్ట్ర రైతు సంఘం రిజిస్టర్ చేశారు. ఐదవ ఆరవ రాష్ట్ర రైతు మహాసభలు నిడుబ్రోల్లో జరిగాయి. చలసాని వాసుదేవరావు, కొమ్మారెడ్డి సత్యనారాయణమూర్తి అధ్యక్ష కార్యదర్శులుగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు రక్షణ యాత్ర రాష్ట్రంలో రైతాంగాన్ని చైతన్యపరిచి మేల్కొలిపింది. రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీ మూడో మహాసభ పంతొమ్మిది వందల నలభై మూడులో విజయవాడలో జరిగే నాటికి పార్టీ సభ్యత్వం వేల సంఖ్యలోకి వచ్చింది. ప్రజా సంఘాల ద్వారా పార్టీ బాగా విస్తరించింది. వివిధ వర్గాల సమస్యలపై ఉద్యమించింది. ఈ మహాసభ బహిరంగంగా జరిగిన తొలి సభ. చండ్ర రాజేశ్వరరావు కార్యదర్శిగా ఏడుగురితో నూతన రాష్ట్ర కమిటీ ఎన్నికైంది. పంతొమ్మిది వందల ముప్పై ముప్పై నుంచి ముప్పై రెండు సంవత్సరాల ప్రాంతంలో పురుడు పోసుకున్న ఆంధ్ర రాష్ట్ర కమ్యూనిస్టు ఉద్యమం తొలి దశాబ్దంలోనే రాష్ట్రంలో వివిధ ప్రాంతాలకు విస్తరించింది. ప్రజా సంఘాల నిర్మాణంతో పాటు ప్రజా ఉద్యమాలను నిర్వహించింది. భూస్వామ్య, జమీందారీ వ్యతిరేక పోరాటాలకు భూమికను సృష్టించింది. వందలాది గ్రామాల్లో, ముఖ్య పట్టణాలలో ప్రభుత్వ నిర్బంధాలను, నిషేధాలను ఎదుర్కొని రహస్యంగా కమ్యూనిస్టు ఉద్యమం నిర్మించటం ఆనాడు కత్తి మీద సాము చేయటం లాంటిదే. తొలిదశ కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాణంలో అకుంఠిత దీక్షతో పనిచేసిన నాయకుల, కార్యకర్తల కృషిని సింహావలోకనం చేసుకుని శతాబ్ది ఉత్సవ వేళ ముందుకు సాగటం మన కర్తవ్యం కావాలి. ఈ సందర్భంగా నిన్న మరణించినటువంటి సురవరం సుధాకర్ రెడ్డి గారు, వారు జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి వారు, వారి మరణం పట్ల రెడ్ శాల్యూట్ తెలియజేస్తూ, జోహార్లు అర్పిస్తూ ఈ అంశం కమ్యూనిస్టు పార్టీ శతాబ్దిలో తొలి దశాబ్ది వృద్ధి తీరుగా చెవేరా చలసాని వెంకటరామారావు విరచించి అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు వినిపిస్తూ, అలాగనే కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి లాల్ సలాం తెలియజేస్తూ వారి మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని కానమోకు కథ వచ్చిన శ్రోతల పక్షాన తెలియజేస్తూ ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.